Hi friends, welcome to Thankyousirichannel. నేనైతే అక్క వాళ్ళ దగ్గర నుంచి అయితే బయలుదేరాను అనమాట. అంటే మండే స్కూల్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక బయలుదేరాను. నా చేతిలో చూసారా పుచ్చకాయ ఎల్లో కలర్లో ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఎల్లో కలర్ పుచ్చకాయ. ఇదేంటంటే బయలుదేరినప్పుడు మేము ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. అయితే అక్కడ పల్లెటూరు కదా, బాగా వేడిగా ఉందని చెప్పేసి రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళకి ఇలాగా చిన్న చిన్న పీసెస్ పుచ్చకాయ ముక్కలు ఇస్తున్నారనమాట. సో ఆదర్శకు ఒకటి ఇచ్చారు. వాడిని తిను అంటుంటే అదేదో వాడికి ఎల్లోగా ఉండి నేను తిన్నంటున్నాడు అనమాట. నాకు నచ్చలేదు ఇది వద్దు, పుల్లగా ఉందన్నాడు. సరే పడేయడం ఎందుకులే, వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను తీసుకుని తిన్నాను అనమాట. అది కలర్ అయితే ఎల్లో కలర్లో ఉంది కానీ టేస్ట్ మాత్రం సేమ్ ఇంకా పుచ్చకాయలానే ఉంది. స్వీట్గా కూడా ఉంది, బాగుంది. వాడు అన్నట్టుగా ఏం పుల్లగా లేదు కానీ స్వీట్గానే ఉంది. కానీ వాడిని తినమంటే చూడండి ఫేస్ ఎలా పెట్టాడు. ఇంకా సరేలే ఇంక పడేయడం ఎందుకని నేనే కానిచ్చేసాను. బాగుంది టేస్ట్ అయితే మాత్రం బాగానే ఉంది. అంటే మామూలు నార్మల్ పుచ్చకాయ ఉంటుంది కదా రెడ్ కలర్లో, సేమ్ అలానే ఉంది, పెద్ద తేడా ఏం లేదు, కలర్ మాత్రం తేడా అనమాట. మేము అది తినేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఆటో అయితే వచ్చింది. అంటే ఇక్కడ నుంచి బస్ ఫెసిలిటీ అయితే ఉండదన్నమాట లోపల నుంచి. ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి అమలాపురం బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అమలాపురం బస్ స్టాండ్ వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ రావులపాలెం బస్ ఎక్కి అక్కడి నుంచి మండపేట. ఇంకా తర్వాత అక్కిని అక్కడ వదిలిపెట్టేసి వచ్చాను కదా, నాకు కొంచెం ఏదోలా ఉందనమాట. అది ఉంటేమో ఇబ్బంది ఏంటంటే నాకు ఎలాగున్నా తనకు కూడా ఇబ్బంది ఏంటంటే అన్నీ టైం టు టైం జరుగుతాయి. అదే ఇంటి దగ్గర ఉందనుకోండి మధ్య మధ్యలో ఏమన్నా స్నాక్స్ తినడం అని, లేదంటే నాకు నచ్చినప్పుడు పడుకోవడం అని, అలాగా పాపం కొంచెం బాగుంటుంది, దానికి కొంచెం రెస్ట్గా ఉంటుంది. స్కూల్లో ఏంటంటే టైంకి మార్నింగ్ టైం కల్లా వెళ్ళిపోవాలి ఎయిట్ థర్టీకి, మళ్ళీ ఇంటర్వెల్ టైంలోనే ఏదో కొంచెం స్నాక్స్ తింటారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్లోనే ఏదో కొంచెం భోజనం చేస్తారు. అలాగే ఏదో టైం ప్రకారం అవుతుంది. ఇంటి దగ్గర అనుకోండి ఇంటి దగ్గర అనుకోండి దానికి నచ్చినప్పుడు తింటుంది, నచ్చినప్పుడు పడుకుంటుంది. అలాగా ఎక్కడైనా అంగన్వాడీకి అయితే తీసుకెళ్తున్నారు, అంగన్వాడీలో ఉండి వచ్చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఆటో ఎక్కేసిన తర్వాత అమలాపురం బస్ స్టాండ్కి అయితే వచ్చాము. మేము ఇలా బస్ స్టాండ్కి రాగానే బస్సు అయితే ఉందన్నమాట. ఇంక వెంటనే రావులపాలెం బస్సు అయితే ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత ఈ ఈ రూ ఒక్కొక్కసారి బస్సులు ఏంటంటే వేరే రూట్ నుంచి తీసుకెళ్తూ ఉంటారు కదా, అలాగా ఈ మేము ఎక్కిన బస్సు అయితే వేరే రూట్ నుంచి అయితే తీసుకెళ్లారనమాట. అదే అంబాజీపేట అమలాపురం అయితే వచ్చింది, కానీ మధ్యలో ఇంకా తర్వాత ఉంటాయి కదా, అంటే అమలాపురం నుంచి అంబాజీపేటకి మధ్య ఊర్లు ఉంటాయి కదా, ఆ ఊర్లో అయితే తగలలేదనమాట. వీళ్ళు వేరే రూట్ తీసుకొచ్చారు. అది ఏ రూట్ అంటే మిస్సమ్మ హాస్పిటల్ ఏదో ఉంటుందంట, ఆ రూట్ నుంచి అయితే తీసుకొచ్చారు. అలా తీసుకొస్తుంటే ఆదర్శ అంటున్నాడు, అమ్మ వీళ్ళు మనల్ని కిడ్నాప్ చేసేస్తున్నాడమ్మా, చేసేసి మనల్ని అమ్మేస్తారేమోనమ్మా, వేరే రూట్లో తీసుకెళ్ళిపోతున్నారని అంటున్నాడు. నాకైతే నవ్వు వచ్చింది అనమాట అది వినగానే. ఇలాగనమాట ఈ రూట్ నుంచి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి మళ్ళీ అంబాజీపేట రూట్ కలుస్తుందంట. అంబాజీపేట నుంచి ఇంకా మళ్ళీ కొత్తపేట, తర్వాత మందపల్లి, ఇంకా అలా రావులపాలెం అయితే వచ్చేస్తుంది అనమాట. టికెట్ కూడా ఏంటంటే కాస్ట్ తక్కువ తీసుకున్నారనమాట. అంటే మామూలుగా నేను రావులపాలెం నుంచి అమలాపురం వెళ్ళేటప్పుడు సెవెంటీ ఫైవ్ అలా తీసుకుంటారు. అలాంటిది ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ తీసుకున్నారు. సిక్స్టీ అనుకుంటారండి. టికెట్ కూడా టికెట్ కూడా చూస్తా చూపిస్తాను చూడండి. సిక్స్టీ తీసుకున్నారు. అదిగో మీకు టికెట్ కనిపించింది కదా, సిక్స్టీ రూపీస్. మామూలుగా అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. మరి ఎలా ఏమైనా కొంచెం కిలోమీటర్లు ఏమైనా తక్కువగా ఉంటాయేమో మరి తెలీదు. కానీ ఈ వెళ్ళే దారంతా కూడా ఇంకా కొబ్బరి చెట్లు, చెరువులు, కాలువలు, పెంకుటిల్లు ఇవే ఉన్నాయన్నమాట. అసలు జర్నీ అయితే తెలియలేదు. ఏంటంటే చెట్లు ఉండడం వల్ల పెద్ద ఎండ తెలియలేదు. మేము బయలుదేరింది ఆఫ్టర్నూన్ అయినా సరే మాకేం పెద్ద ఎండ తెలియలేదు, చల్లగా ఉంది మొత్తం. అటువైపు ఇటువైపు చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా పెంకుటిల్లు, కొబ్బరి చెట్లు ఇవే అనమాట. కోనసీమ అంటేనే ఇంకా అలా అంతే కదా, అలానే ఉంటుంది కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా అటు నుంచి మేము ఇంకా రావులపాలెం అయితే వచ్చాము. ఇది తెలుసు కదండి, రావులపాలెం సెంటర్ అనమాట. నాలుగు రోడ్లు ఉంటుంది కదా అది అక్కడ. తర్వాత రావులపాలెం వచ్చిన తర్వాత మళ్ళీ మాకు వెంటనే మళ్ళీ కాకినాడ బస్సు ఉందన్నమాట. కాకినాడ బస్సు ఎక్కితే మండపేట వెళ్ళొచ్చు. కాకినాడే కాదు, సామర్లకోట అనపర్తి బస్సు ఎక్కినా సరే మేము మండపేట అయితే దిగిపోవచ్చు, మధ్యలో రూట్ కాబట్టి. ఇంకా మేము ఇంకా దిగిన వెంటనే బస్సు ఉంది కాబట్టి మళ్ళీ వెంటనే కాకినాడ బస్సు అయితే ఎక్కేసాము. అది అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాము బస్సు లోపల. తర్వాత అయితే స్టార్ట్ అయింది. ఇంక మేమైతే ఇలా బయలుదేరామన్నమాట. మేము ఇంకా బస్సులో వస్తూ ఉన్నప్పుడు ఆదర్శం నేను ఇంకా అక్కి ఉంటే ఎలా చేసేది, అది కావాలనేది, ఇది కావాలనేది, ఇక్కడ కూర్చుంటాననేది, ఇంకా అలాగే మాట్లాడుకుంటూ వచ్చామన్నమాట నేను ఆదర్శ అయితేని. అది ఉంటేనేమో అయ్యి బాబోయ్ అనిపిస్తుంది, లేకపోతేనేమో బాబోయ్ అనిపిస్తుంది. ఏంటో ఏం చేస్తాం మరి, వాళ్ళ కోసమే కదా మేము మనం ఏం చేసినా, తల్లిదండ్రులుగా మనం ఏం చేసినా ఇంకా వాళ్ళ కోసమే కదా, ఇంకంతే తప్పదు. తర్వాత సెలవులు ఎలాగో నా దగ్గర తీసుకొచ్చేస్తానులేండి, ఇంక నా దగ్గరే ఉంటుంది. ఇంకా తర్వాత నుంచి ఇంకా ఎలాగో స్కూల్కి వచ్చేస్తుంది కంటిన్యూగా. ప్రీకేజీ ప్రీకేజీ ఇంకా ఈ సంవత్సరం అయిపోయినట్టే, ఎల్కేజీలో వేస్తామని వేద్దామని చూస్తున్నాను. ఇంకా కంటిన్యూగా ఇంకా నాతోటి వచ్చేస్తుంది. ఇంకా దాని గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయాయి.
బస్సు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట.
ఇంకా స్కూల్ టైం అయితే స్టార్ట్ అయింది దానికి.
ఒక అతను అయితే బస్సులో పల్లీలు అమ్ముతున్నారు తీసుకొచ్చి. ఇంక సరే ఒక ప్యాకెట్ తీసుకుందాం కదా అని చెప్పేసి ఎంత అని అడిగితే టెన్ రూపీస్ అన్నారనమాట. సో టెన్ రూపీస్ తీసుకొని అతనికి ఇచ్చి అయితే తీసుకున్నాను. ఇవి పైన ఒక రెండు మూడు అయితే అంటే చూడగానే పై అయితే చాలా బాగున్నాయి అనమాట, పెద్దగా అలా ఉన్నాయి. కానీ ఇంకా లోపల తీసే కొద్దీ అసలు బాగోలేదు అసలు. అవన్నీ కూడా ఓపెన్ చేస్తుంటే చాలా పొట్టు పొట్టుగా రాలిపోయి చాలా నొక్కుకుపోయి అలా ఉన్నాయన్నమాట, బాగాలేదు. ఇక నల్ల నల్లగా కనిపిస్తున్నాయి చూసారా మొత్తం అన్నీ అసలు ఎలా ఉన్నాయని చెప్పేసి చూద్దామని ఒళ్ళో వేసుకున్నాను అనమాట. చూడండి ఇగో పురుగులు పట్టేసి తర్వాత ఏమో అక్కడక్కడ చిన్న చిన్న కన్నాలు ఉండి అలా ఉన్నాయన్నమాట. మంచిగా అయితే లేవు, కొన్ని పై మాత్రమే బాగున్నాయి. ఇంక బాగున్న మట్టుకు అయితే తీసుకొని మిగిలినవన్నీ అయితే పడేసాము. బాగోలేదు, టెన్ రూపీస్ వేస్ట్ అనిపించింది. ఇంకా అంతేలేండి, ఒక్కొక్కసారి ఏంటంటే ఒక్కొక్కరు అలాగే అమ్ముతారు. చూసారా అవి ఎలా ఉన్నాయి చూడండి, ఆ లోపల గింజలు అసలు సరిగ్గా లేవు, మాడిపోయి నల్లగా. అలాగే కొన్ని కొన్ని పల్లీలు చూసారా, ఒక్కొక్కటి తింటేనే ఇంకా నోరంతా పాడైపోతూ ఉంటుంది కదా, అలాంటి పల్లీలు కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. అన్నీ తినేసిన తర్వాత లాస్ట్ ఇంకొక పల్లీ ఉంది, అది బాగాలేదు పడేద్దాం అనుకున్నాను.
బాగానే ఉందనిపించింది అనమాట పైకి. ఇంకా సరే నోట్లో వేసుకున్నాను అంతే, ఇంకా నోరంతా చండాలం అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఇంకా తప్పదనమాట. ఇంకా తర్వాత అయితే మండపేటలో అయితే దిగిపోయాము. మండపేటలో దిగిపోయిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు అవి అమ్ముతున్నారనమాట. ఇంకా మండపేటలో అడుగుపెట్టిన తర్వాత నాకు ఏమనిపించిందంటే అమ్మయ్య వచ్చేసాం మన ఊరు అనిపించింది. అయినా నేను చాలాసార్లు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి మండపేట వచ్చినప్పుడు అదొక సాటిస్ఫాక్షన్లా ఉంటుంది అనమాట. అమ్మయ్య ఇల్లు వచ్చింది, మా ఊరు వచ్చేసింది అనిపిస్తుంది. మొత్తం మీద అయితే దిగిపోయాము మండపేటలో. ఇంకా అక్కడి నుంచి అయితే కర్రీ తెచ్చుకున్నాను అనమాట. ఏం కర్రీయో తెలుసా ఫ్రెండ్స్? చూడండి చూపిస్తా చూడండి. అంటే ఇక్కడికి వచ్చి ఎలాగ లేట్ అవుద్దని తెలుసు, ఇంక వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేయడం అంటే కష్టం కదా, జర్నీ చేసి అని చెప్పేసి ఇంక వస్తూ వస్తూ కర్రీ అయితే తెచ్చుకున్నాను. ఇంకా కర్రీతో ఇంకా కానిచ్చేయడమే. చూడండి ఏం కర్రీ, చికెన్ కర్రీ, నాకు ఇష్టమైన చికెన్ కర్రీ అనమాట. కర్రీ తెచ్చుకున్నాను అంటే బయట నుంచి కాదండి, వస్తూ వస్తూ ఊరి నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇంకా వంట చేసే పని లేదనమాట. ఇంకా రైస్ ఒకటి పెడితే సరిపోతుంది. ఇంక ఈరోజు నైట్కి అయితే ఇదే ఇలా కానిచ్చేస్తాను. తర్వాత ఇంట్లో చిన్న చిన్న హౌస్ హోల్డ్ వర్క్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా బొజ్జోవడమే. ఇంకా నెక్స్ట్ డేకి స్కూల్కి అయితే ప్రిపేర్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఇంకా నా ఛానల్ ఇంకా గ్రో అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. Please support my channel and please subscribe my channel. Thank you for watching friends.
Thank you Siri channel.
Section TV అని ఉందా చెప్పన్నారు అనుకో, పద్దెనిమిది నువ్వు లాగి పెట్టాయి.
అవునా? ఆ, ఆ,
కస్టమర్ ఏంటంటే కాల్ వచ్చినప్పుడు ముప్పై పద్దెనిమిది అయితే వేయండి, లేకపోతే లేదండి అని చెప్పారు.
ఆహా. అప్పుడు వాళ్ళు నచ్చితే చేస్తారు, లేకపోతే లేదు.
అంతే.
ఎందుకంటే నాకు ప్రాబ్లం ఏమి అవ్వదు కదా.
ఏమవుతుంది ఏమో.
సరే సరే, అయితే నేను చూస్తాను అయితే. ఇప్పుడు మనోడిది ట్వంటీ సిక్స్ అంటే ఏజ్ ఇది ఎంత పెట్టదు
పెడతారు పెడతారు.
తర్వాత ఇన్సూరెన్స్ కూడా ఎంత అవుతుంది నీకు ఐడియా ఉందా?
మామూలుగా ఏం చెప్పాలి? రఫ్గా.